హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అసలు శరణ్య ఇంట్లో కనిపించకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని ఆనంద టెన్షన్ పడుతుంటే, అయ్యో చిన్నత్త మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? మీరు అలా టెన్షన్ పడుతుంటే నేను చూడలేకపోతున్నాను. పాపం అత్తయ్య, అక్క చెల్లెలిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత నీ కోడలేమో ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది. ఇటు దర్శనేమో ఒంటరిగా ఉండిపోయాడు. ఇటు లహరి ఏమో వేరే వ్యక్తితో కారులో నుంచి వచ్చింది. ఇవన్నీ ఈ ఒక్క రోజుల్నే జరగాలనా అత్తయ్య? పాపం అత్తయ్య, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధిస్తుంది. ఏయ్ అనన్య, ఇదంతా నువ్వే చేశావని నాకు అర్థమైపోతుంది. అసలు ఎందుకు నా కుటుంబాన్ని ఎందుకు వేరు చేయాలనుకుంటున్నావు? నీకేం అన్యాయం చేశాను? అన్న మాటను పంతం మీద పెట్టుకొని నా కుటుంబాన్నే ఇలా విడదీస్తావా? అవును చిన్నత్తయ్య, నువ్వన్న మాట ఇప్పటికీ నా చెవిలో మారుమ్రోగుతూనే ఉంది. కానీ నేను ఎలా మర్చిపోతాను? నీకొక ట్విస్ట్ ఇయ్యనా అత్తయ్య? మా అత్తయ్య ఏమంది అంటే, వ్యాపారానికి సంబంధించిందంతా వేరు చేయాలన్నట. నీ దారి నీది, మా దారి మాదంట. నువ్వెప్పుడు మా అత్తయ్యతో మాట్లాడకూడదంట. ఒకవేళ నువ్వు మాట్లాడిన అత్తయ్య, మా అత్తయ్య మాట్లాడదు కదా, ఎందుకంటే నేను అలా నూరిపోశాను కాబట్టి. ఇక శరణ్యేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో, లేకపోతే చనిపోదామని వెళ్ళిందా? అలా అంటుంటే ఆనంద కోపంతో అనన్య చెంప పగలగొడుతుంది. అంటే శరణ్య ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి గల కారణం నువ్వన్నమాట. అయినా నీకు ఇలా బుద్ధి చెప్తే రాదు. డైరెక్ట్ స్టేషన్కి తీసుకెళ్తాను, పద అనన్య. ఏంటి చిన్నత్త, మీరు నన్ను తీసుకెళ్తారా? మా అత్తయ్య ఊరుకోదు కదా. నీ అత్త ఏం చేస్తుంది? నా కోడల్ని నాకు కాకుండా చేసినప్పుడు మరి నిన్ను వదులుతానా? పద స్టేషన్కి. ఇక అనన్య టెన్షన్ పడుతూ, చిన్నత్త అసలు నాకేం తెలీదు, ఎక్కడికి వెళ్ళిందో కూడా నాకు తెలీదు. నీకు తెలియదంటే నేను నమ్మాలనా? పోలీసులకే ఇస్తాను. ఆ తర్వాత పోలీసులు ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో, నిన్ను ఎలా క్వశ్చన్ చేస్తారో వాళ్ళే తేల్చేస్తారు. ఆ తర్వాత నీ ఇష్టం మరి. ఇప్పుడు చెప్తావా లేకపోతే పోలీసుల చేత చెప్పించమంటావా? చెప్తానత్తయ్య చెప్తాను, ఆగండి. అంటే అది నేనే లెటర్ని మార్చాను. శరణ్య ఎక్కడికి వెళ్ళలేదు, తన ఫ్రెండింటికే వెళ్ళింది. నేనే కావాలని మార్చి రాశానత్తయ్య. అనన్య, నీ నుంచి నిజాన్ని ఎలా బయట పెట్టించానో ఇప్పుడైనా అర్థమైందా? ఈ ఇంకోసారి ఆనందతోని పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడే అర్థం చేసుకో. చిన్నత్త, నన్ను మోసం చేసి ఇలా అన్ని నిజాలు తెలుసుకుంటావా? చెప్తా. ఇప్పుడు శరణ్యది పక్కన పెడితే లహరి జీవితం ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నారా? ఇదిలా ఉండగా లహరి వామిటింగ్ చేసుకుంటే ఇంతలో ఆనంద వచ్చి, లహరి ఏమైంది, ఎందుకు వామిటింగ్ చేసుకుంటున్నావు?
ఏమో అమ్మా, అర్థం కావట్లేదు, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయమ్మా, ఏదైనా తినాలనుకున్నా వామిటింగ్ వస్తుందమ్మా. ఇది విని ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి లహరి, ఏం మాట్లాడుతున్నావు? నేనేమన్నానమ్మా, ఉన్నది నిజమే చెప్పాను కదా. నిజం చెప్పు లహరి, నేను మొన్న చూశాను, కార్లో ఎవరితో వచ్చావు? అంటే అమ్మా, అది తను నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా, జస్ట్ పరిచయం అయ్యాడు అంతే. పరిచయమా లేకపోతే లవరా? అదేం లేదమ్మా, నీకు చెప్పకుండా నేనెందుకు అలా చేస్తాను? ఏ విషయమైనా సరే కదమ్మా, నీతో నేను షేర్ చేసుకుంటాను. ఆ అమ్మా, నీకు చెప్పడం మర్చిపోయాను, నేను ప్రకాష్ వాళ్ళింటికి వెళ్ళానమ్మా. ఏమైందో ఏమో తెలియదు కానీ స్పృహ తప్పి పడిపోతే నన్ను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టాడమ్మా అంతే. ఆ తర్వాత నన్ను నిద్రలేపాక డైరెక్ట్ ఇంటికే వచ్చేసానమ్మా. విని ఆనంద టెన్షన్ పడుతూ, అసలు ఏం మాట్లాడుతున్నావు లహరి? పరాయి అతని వాళ్ళింటికి వెళ్ళావు, అతను మంచో చెడో అని తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా? కానీ అమ్మ, అతను అలాంటి వ్యక్తి కాదమ్మా, నాకు తన గురించి అంతా తెలుసు. ఒకసారి ఆలోచించు లహరి, నువ్వు తన బెడ్లో పడుకున్నావంటే తను నిన్ను ఏం చేయకుండా ఉన్నాడా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావమ్మా? నిజం చెప్పు లహరి, తను నిన్ను ఏమైనా మానభంగం చేశాడా? ఏమో అమ్మా, నాకు తెలీదు, నేను లేసేసరికి నా డ్రెస్ చేంజ్ అయి ఉంది. ఎందుకు లహరి ఇలా చేశావు? అమ్మ పరువును తీసేశావు కదా. నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, కానీ నీకు తెలీదా ఇప్పుడు నీకు వామిటింగ్స్ వస్తున్నాయంటే నువ్వు ప్రెగ్నెంట్. ఇది విని లహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు? అవును లహరి, ఇప్పుడు నేను అందరికీ ఏ సమాధానం ఇవ్వాలి? లహరి, నువ్విలా చేస్తావని కలలో కూడా ఊహించలేదు. అలా ఆనంద ఏడుస్తుంటే ఇక లహరి కూడా బాధపడుతూ ఉండిపోతుంది. ఇక ఇంతలో అనన్య వచ్చి, చిన్నత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది అని అంటుంటే లహరి చెప్పబోతుండగా, ఆగు లహరి, ఏ విషయం చెప్పాల్సిన అవసరం లేదు. అనన్య, తెలుసుకోవాల్సిన అంతగానం అవసరం నీకు కూడా లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇదంతా లీలావతి విని, అనన్య నువ్వెందుకు వెళ్తున్నావు? నీకు ప్రేమ కొట్టుకుంటుంది కానీ వాళ్లకు లేదు కదా. నీకు అందరూ కావాలి కానీ కొందరికి ఎవ్వరూ ఏమద్దు. అనన్య, ఇంకొకసారి అక్కడికి వెళ్ళకు, రామ్మ మన రూమ్లోకి వెళ్దాం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? ప్రకాష్ లహరిని పెళ్లి చేసుకుంటాడా, లేకపోతే ఆనందే లహరికి అబార్షన్ చేస్తుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.